Central board EPFO ఖాతాదారులకు శుభవార్త. ఎంప్లాయీస్ సర్వీస్లో ఉన్నప్పుడు చనిపోతే ఇచ్చే ఎక్స్గ్రేసియాను EPFO భారీగా పెంచింది. ఈ క్రమంలో EPFO తీసుకొచ్చిన కొత్త రూల్ ఏమిటి? డెత్ రిలీఫ్ ఫండ్ను ఎంత పెంచింది? అందుకు అర్హతలు ఏమిటి అన్న వివరాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు నా పేరు Jayaramakrishna. Welcome to our channel R K Facts and Techlogical. Provident fund అనేది ఉద్యోగులకి బంగారు నిధి లాంటిది. ఇది కష్టకాలంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. మన దేశంలో పనిచేసే దాదాపు ప్రతి ఒక్క ఉద్యోగికి Pf ఖాతా తప్పనిసరిగా ఉంటుంది. దీనిని EPFO నడుపుతుంది. పిఎఫ్కి సంబంధించిన EPFO ఎప్పటికప్పుడు మార్పులు తీసుకొస్తూ ఉంటుంది. తాజాగా EPFO ఖాతాదారులకు మరియు వారి కుటుంబ సభ్యులకు గుడ్ News చెప్పింది. Pf ఖాతాదారుడు మరణిస్తే అతని కుటుంబానికి లభించే డెత్ రిలీఫ్ ఫండ్ను భారీగా పెంచేసింది. గతంలో ఇది ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలుగా ఉండేది. ఇప్పుడు దీన్ని పదిహేను లక్షల రూపాయలుగా పెంచుతున్నట్లు ప్రకటించింది. అలాగే ఈ మొత్తాన్ని సిబ్బంది సంక్షేమ నిధి నుంచి ఇవ్వనున్నట్లు తెలిపింది. ఈ కొత్త నిబంధన రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చినట్లు స్పష్టం చేసింది. అంటే ఎవరైనా ఉద్యోగి ఆ తేదీ తర్వాత చనిపోతే అతని కుటుంబానికి ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలకు బదులుగా పదిహేను లక్షల రూపాయలు అందుతాయి. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ నుంచి ఈ మార్పుకు ఆమోదం లభించింది. అలాగే ఆగస్టు పంతొమ్మిదిన దీని మీద ఒక సర్క్యులర్ను జారీ చేసింది. EPFO సర్క్యులర్లో ఏముంది అంటే, డెత్ రిలీఫ్ ఫండ్ కింద ఎక్స్ గ్రేసియా మొత్తాన్ని ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయల వరకు పెంచడానికి Central Provident Fund Commissioner, President, Central Staff Welfare Committee, Employees Provident Fund Organisation ఆమోదం లభించింది. సెంట్రల్ బోర్డులో మరణించిన ఉద్యోగి కుటుంబ సభ్యులకు, నామినీ లేదా చట్టపరమైన వారసులకు సిబ్బంది సంక్షేమ నిధి నుంచి పదిహేను లక్షల రూపాయల ఎక్స్గ్రేసియాను చెల్లించాలని EPFO ఈ సర్క్యులర్లో పేర్కొంది. అలాగే EPFO మరొక గుడ్ News కూడా చెప్పింది. EPFO రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ ఎక్స్ గ్రేసియా ప్రతి ఏటా ఐదు శాతం పెరుగుతుందని వెల్లడించింది. దీంతో మృతుల కుటుంబాలకు అందించే ఆర్థిక సహాయం కాలక్రమేణా పెరుగుతుంది. కుటుంబ సభ్యులను కోల్పోయిన తర్వాత ఉద్యోగుల ఫ్యామిలీలు ఆర్థిక కష్టాలని చవిచూస్తున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకున్న EPFO ఉద్యోగి కుటుంబాలకు ఈ సహాయాన్ని మరింత పెంచింది. Pf ఖాతాదారుడు మరణించిన తర్వాత ఆ డబ్బు మైనర్ పిల్లలకు చెందాల్సి వస్తే డెత్ క్లెయిమ్ ప్రక్రియను ఇప్పుడు మరింత సులభతరం చేసింది. ఇంతకు ముందు గార్డియన్షిప్ సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా సమర్పించాల్సి ఉండేది. దీంతో క్లెయిమ్ ప్రక్రియ అనేది ఆలస్యం అయ్యేది. కానీ ఇప్పుడు ఈ నిబంధన తీసేశారు. ఈ మార్పుతో మైనర్ పిల్లలు కూడా డబ్బును త్వరగా పొందవచ్చు. యుఏఎన్తో తమ ఆధార్ను ఇంకా లింక్ చేయని, ధృవీకరించని లేదా ఆధార్ వివరాలలో తప్పులు సరిదిద్దాల్సిన అవసరమైన సభ్యుల కోసం ఇప్పుడు ఈ ప్రక్రియ మరింత సులభతరం చేశారు. సో ఫ్రెండ్స్, మరి నేను మీకు ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేటెడ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all, thank you for watching. జై హింద్.